డిసెంబర్ వరకు కురిసిన వర్షాలు చూసి యాసంగిలో వరికి ఏమాత్రం ఢోకా లేదని భావించారు. చెరువులు, వాగులు, బోరుబావులపై ఆధారపడి ఎక్కువ మంది రైతులు వరి సాగుకు మొగ్గు చూపారు. అలాంటి అన్నదాతలు ప్రస్తుతం ఇబ్బంది పడుతున్నారు. పెరుగుతున్న ఎండలకు బోరుబావుల్లో భూగర్భ జలాలు అడుగంటుతున్నాయి. కొత్త బోర్లు వేసినా ఫలితం లేదు. పొట్టదశలో ఉన్న వరి పైరును కాపాడుకోలేని నిస్సహాయ స్థితిలో జీవాలకు మేతగా వదిలేస్తున్నారు. మొక్కజొన్న, కూరగాయలు, ఇతర ఆరుతడి పంటల పరిస్థితి చూసి ఉమ్మడి పాలమూరు జిల్లా రైతులు దిక్కుతోచని స్థితిలో ఉన్నారు.
ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలో యాసంగి పంటలు ఎండిపోతున్నాయి. ముఖ్యంగా నీళ్లు అధికంగా అవసరమయ్యే వరి మడులు బీడువారుతున్నాయి. మహబూబ్నగర్, నారాయణపేట, నాగర్ కర్నూలు, జోగులాంబ గద్వాల, వనపర్తి జిల్లాల్లో సాధారణ విస్తీర్ణం కన్నా అధికంగా పంటలు సాగయ్యాయి. సుమారు 9,50,000 ఎకరాల్లో వరి, వేరుశెనగ, మొక్కజొన్న, పప్పుశెనగ సహా ఇతర ఆరుతడి పంటల్ని సాగు చేశారు. అత్యధికంగా వరి 6 లక్షల ఎకరాల్లో సాగైంది. జూరాల, నెట్టెంపాడు, భీమా, కోయిల్సాగర్, కేఎల్ఐ సహా ఇతర ఎత్తిపోతల పథకాల కింద ఎక్కువ మంది రైతులు వరి వేశారు. చెరువులు, కుంటలు, వాగులు, బోరుబావులపై ఆధారపడి కర్షకులు వడ్ల పంటకు మొగ్గు చూపారు. 2.5 నెలలుగా చినుకు జాడలేక జలవనరులు వేగంగా వట్టిపోతున్నాయి. సాగుకు నీళ్లు లేక వరి పొలాల్ని పశువుల మేత కోసం వదిలేస్తున్న దయనీయ పరిస్థితులు కనిపిస్తున్నాయి.
ఎకర పొలము సాగు చేశాను. నీరు అందక గత 20 రోజుల నుంచి వర్షం పశువులకు మేతగా వదిలిపెట్టడం అయింది. 25 నుంచి 30 వేల లాగోడు అయింది. పుట్ట దశలో ఉండానండి. ఇంకొక 20 డేస్ అయింటే అయిపోతున్నాయండి పంట. నీళ్ళు లేవు, నీళ్ళు సరిపోతలేవు కదా సార్. ఏం చేయలేని పరిస్థితుల్లో ఇంకా బావి బోరు ఉండే నీళ్ళు రావడం లేదు. గ్రౌండ్ వాటర్ లేదు కదా సార్. ఈసారి వర్షం కూడా తక్కువ పడింది. పోయినసారి ఈ మాదిరిగా ఎప్పుడూ లేకుండా కూడా అసలు ఇంకా ఏం వేస్తాం సార్. ఇప్పుడు బోరుకి కావాలి 50,000 కావాలి, మన మోటార్కు దానికి దీనికి మొత్తం వచ్చి 1,50,000 అవుతుంది.
4 ఎకరాల్లో 3 ఎకరాలు ఇప్పటికే దాదాపు ఎండిపోకం జరుగుతుంది. ఒక్క ఎకరా మాత్రమే అది అవుతుందా కాదా తెలియదు. 1,00,000 రూపాయలు పెట్టుబడి పెట్టినా, 2 బోర్లు కూడా వేసేసిన, పండుతాయో పోతా అని అవి మొత్తం 2 ఫెయిల్ అయిపోయినాయి. 450 ఫీట్లు ఒకటేసిన, 370 ఫీట్లు ఒకటేసిన. వేరే వాళ్ళ వాటర్ కొండ పోతే కూడా ఇబ్బంది, వాళ్ళకి ఇబ్బంది అయ్యి 2 రోజులు పైపులు కంప్లీట్ గా తీసేసుకోవడం కూడా జరిగింది. వాళ్ళకి ఇబ్బంది అయిందని పుట్ట దశలు ఉన్న టైంలో కంప్లీట్ గా నీళ్లు బంద్ అయిపోయింది. ఎకర భూమి పండే అవకాశం ఉంది కానీ అది చెప్పలేం.
ఉన్న బోరుబావులు ఎండిపోవడంతో కొత్తగా బోర్లు వేసి పాతాళగంగను పైకి తెచ్చేందుకు అన్నదాతలు భగీరథ ప్రయత్నం చేస్తున్నా ఫలితం మాత్రం కనిపించడం లేదు. ఇంకొందరు ఉన్న కొద్ది నీటిని పొలంలో కొంత భాగానికి నీరందించి ఆ పంటనైనా కాపాడుకునే ప్రయత్నం చేస్తున్నారు. సాగుదారులకు వరికి సగటున 30,000 నుంచి 40,000 వరకు పెట్టుబడులయ్యాయి. ప్రస్తుతం పొట్టదశలో ఉన్న నీరందక పంట చేతికొచ్చే పరిస్థితి లేదని వాపోతున్నారు. ఈసారికి వరిపై ఆశలు వదిలేసుకుంటున్నారు.
నాకు 3 ఎకరాల భూమి ఉన్నది. ఎకరా వరేసిన సార్, ఎకరా వరేసినా ఇప్పుడు ఎండిపోతున్నది. పొట్టకొచ్చింది సార్, మొత్తం ఇలా పడుతున్నది. బోర్ ఉండదు కానీ గ్యాప్ నీళ్లు కొడతలేదు బాగా. 30,000 లాస్ అందరిది అట్లే ఉన్నది. కూరగాయలు కూడా నీళ్ళు అంతలేవు బాగా, ఎండలు ఎక్కువ ఉన్నాయి, నీళ్ళు అంతలేవు.
ఎకరా కూరగాయలు వేస్తే మొత్తం ఎండిపోయింది. 3 ఎకరాలు వరేసిన, అది కూడా సగం ఎండిపోయింది.
సగం ఉంది. బోర్ వేస్తే కూడా బోరు మొత్తం ఫెయిల్ అవుతున్నాయి. 650 ఫీట్లు వేసినాము, దాంట్లో ఏం నీళ్ళు కూడా లేవండి. ఉన్న బోర్లు కూడా మొత్తం తక్కువ అయిపోతున్నాయి. ఇబ్బంది ఉంది పంటలకు. వరికి ఇంచుమించు 1,00,000 రూపాయలు పెట్టుబడి పెట్టినామండి 3 ఎకరాలకి. ఆ బోర్కి ఇంచుమించు 1.5 లక్షలు పెట్టుబడి పెట్టినాము. ఒక ఇంచు కూడా నీళ్ళు, ఇంచు నీళ్ళు కూడా లేవు. 3-4 లక్షలు లాస్ ఉంది ఈసారి మొత్తం సీజన్కి.
నీళ్ళు ఉండవని 4 క్వింటాల శనగలు వేసిన. కాలువ ఉంది అని కాసి కాలువ ఎండిపోయింది. కాలువ ఎండిపోను ఇంక చేను ఎండిపోయా. చేను ఎండిపోయా అని మళ్ళీ 50,000 పెట్టి 2 బోర్లు వేసిన. బోర్కి 25,000 అయినాయి. ఆ నీళ్ళు కూడా రాకపోయా. ఇంకా నీళ్లు రాకపోయా అని కాసి ఎవరో మంది పక్కల చేను నీళ్ళు పెట్టుకొని ఆ ఎండింది పీకేసుకుంటున్నా సార్ మందిని పెట్టుకొని. మొత్తం ఇక్కడ అంతా నాకు 1,50,000 ఖర్చు వచ్చింది. ఇప్పుడు తిన్నికే గొడ్లకు మేత కూడా లేదు. అది ఒక బుడానికి వస్తే ఒక బుడానికి రావు శనగలు. చేను కూడా పెట్టుకున్నా నీళ్ళు లేక అది ఒక మూల పారితే ఒక మూల ఎండిపోతుంది. వర్షం కూడా 7 బోర్లు ఎండిపోయా, కాలువ పూర్త తక్కువ.
కేవలం వరి మాత్రమే కాదు, మొక్కజొన్న, శనగ, కూరగాయలు సహా ఇతర ఆరుతడి పంటల పరిస్థితి అలాగే ఉంది. ఫిబ్రవరితో పోల్చుకుంటే గద్వాల జిల్లాలో 1.13 మీటర్లు, మహబూబ్నగర్ జిల్లాలో 1.36 మీటర్లు, నాగర్ కర్నూలు జిల్లాలో 1.17 మీటర్లు, నారాయణపేట జిల్లాలో 1.57 మీటర్లు, వనపర్తి జిల్లాలో 0.59 మీటర్ల మేర భూగర్భ జలాలు పడిపోయాయి. ఈ యాసంగిలో వరి నాట్లు డిసెంబర్లో కాకుండా జనవరిలో ఆలస్యంగా వేశారు. పంట చేతికి రావాలంటే ఏప్రిల్ నుంచి మే వరకు సమయం ఉంది. అప్పటి వరకు నీళ్లు ఎలా అన్న ప్రశ్న అన్నదాతల్ని వేధిస్తోంది. చిన్న మధ్య తరహా ప్రాజెక్టులను నమ్ముకుని సాగు చేసిన వారు సైతం లబోదిబోమంటున్నారు.
10 ఎకరాలు వరేసినాం, అంతా నష్టమైంది సార్. అంతా నీళ్లు లేక, కరెంటు సరిగ్గా లేక, ఒక పూట పారితే ఒక పూట 2-3 గంటలు గ్యాప్ కిట్టిస్తాడు. ఏ పారింది వారుతూనే ఉంటుంది. కాలువల వచ్చిన కాడికి వచ్చినాయి సార్, బాగా వచ్చినాయి. 20 రోజులు అయింది బంద్ కాలువ. ఇప్పుడు ఒక్క బొట్టు లేవు. మా బతుకు తెరువు దేవునికి ఎరక. నాటుకోళ్ళు మసాలా కరిగేట మొత్తం అంత కూలీలు కోసుడా గీసుడా అంతా ఎండిపోయింది. ఇప్పుడు ఏం కోయనికి చేత కాదు, ఏం లేదు. మాకైతే బతుకు తెరువు లేదు.
4 ఎకరాలు నాటబెట్టినాము. ఈ కాలువ ఆధారం మీదే 4-5 ఏళ్ళ కంటే నీళ్ళు దీని మీదే బతున్నాం. ఈసారి మాకు ఏం నీళ్ళు రాక మా చేను అంతా పొట్టకొచ్చింది, నీళ్ళు లేక ఎండిపోతుంది. ఇప్పుడు వేలు వేలు పెట్టుబడి పెట్టినాము. ఇప్పుడు దీన్ని మేము ఏం చేయాలి, ఏం లేదు, అర్థం కాదు.
డ్యాములు ఎప్పటికీ నీళ్ళు ఉంటుండే అని ఎప్పటికి పారుతున్నాం. కానీ ఈసారి పారుతున్న దగ్గరకు వచ్చినాక బంద్ అయిపోయింది సడన్గా. ఇప్పుడు ఎకరకు 30,000 ఖర్చు చేసినాము. 6 ఎకరాలు అంటే 1,80,000 అవుతుంది. శనిశను 2 ఎకరాలు వేసినాము, అది 60,000 నెత్తి మీద వేసింది, అంత లాస్ అయింది. ఇంకా పక్కన మామ కూడా వేసిండు, అతను 3 క్వింటాలు వేసిండు, 3 క్వింటాలు శనగలు వేసిండు 3 ఎకరాలు, అది కూడా మొత్తం పోయింది. ఇది ప్రభుత్వం ఆదుకుంటేనే బాగుంటుందని కోరుకుంటున్నాను.
జూరాల, నెట్టెంపాడు, భీమా, కల్వకుర్తి, కోయిల్సాగర్ ఎత్తిపోతల పథకాల కింద వారాబందీ విధానంలో తడులు అందిస్తున్నారు. అయినా చివరి ఆయకట్టుకు నీరందక పంటలు ఎండిపోయే పరిస్థితి నెలకొంది. నీళ్లు లేక పంటలు నష్టపోయిన రైతుల్ని ప్రభుత్వం ఆదుకోవాలని వారు కోరుతున్నారు.